చిరు వ్యాపార దుకాణాల సముదాయాలకు సంబంధించిన 20 కుటుంబాలు గత 40-50 సంవత్సరాలుగా గోదావరిఖని గర్ల్స్ హై స్కూల్ రోడ్డు పక్కన గల ఓల్డ్ అశోక థియేటర్ ప్రహరీ గోడను ఆనుకొని దుకాణాలను ఏర్పాటు చేసుకొని చిరు వ్యాపారాలు నిర్వహిస్తూ క్రమంగా ఇంటి పన్నులు చెల్లిస్తూ, కరెంటు బిల్లులు చెల్లిస్తూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మనం గత 2-3 నెలల గోదావరిఖనిలో చూస్తుంటే అనుకోకుండా అర్ధరాత్రి కూల్చేయడే ఘటనలు చోటు చేసుకున్నాయి ఓల్డ్ అశోక్ ప్రాంతంలో. మేము అదే ప్రాంతంలో ఓల్డ్ అశోక్ థియేటర్ గోడ, ప్రహరీ గోడ ఆనుకొని మా కుటుంబాలకి, మా 20 మంది కుటుంబాలకి ఆడ షాప్స్ ఉండడం జరిగింది. ఈ షాప్స్ని కొందరు ఈ మధ్యకాలంలో వాళ్ళు అధికారులు తెలియదు, కొన్ని సందర్భాల్లో అధికారులు వచ్చిళ్ళు, కొన్ని సందర్భాల్లో అధికారులు కాకుండా ఇతరత్రులు కూడా అక్కడికి వచ్చి మీరు షాపులు వెంటనే ఖాళీ చేయాలి, ఖాళీ చేయని ఎడల మీ షాపుల్ని ఎట్లున్నాయో అట్లనే ధ్వంసం చేయడం జరుగుతుంది, అది దానివల్ల మీరే నష్టపోతారు తప్ప మాకు అయ్యేది ఏం లేదు, మీకు ముందే ముందస్తుగా చెప్తున్నాం, మీరు కొంచెం ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళని బెదిరియడం జరిగింది. మీ బెదిరింపులను కూడా మేము కలెక్టరును, అడిషనల్ కలెక్టర్, లోకల్ బాడీస్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఏంటంటే ఈ రాత్రి రాత్రి కూలగొట్టడం అనేది ఒక చట్ట వ్యతిరేక పని. కమిషనర్ గారు అడుగుతానేమో మాకు సంబంధం లేదంటారు, సింగరేణి మాకు సంబంధం లేదు. మరి ఎవరు ఆ అదృశ్య వ్యక్తులు, ఎవరు కూలగొట్టింది అనేది? వాస్తవానికి వాళ్ళకి ఐడెంటిటీ ఉన్నప్పటికీ కూడా అది అభివృద్ధిలో భాగంగా అని చెప్పి కొందరు చెప్పలేకపోతున్నారు. అది సమయం వచ్చినప్పుడు అందరూ బయటికి వస్తారు. నేనేమంటున్నానంటే ఈ కుటుంబాలు ఏదైతే ఈ షాపుల మీద ఆధారపడి ఉంటున్నాయో వారికి నష్టం ఏదైతే అక్కడ షాపుల మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా అక్కడ షాపుల జోలికి వస్తే మాత్రం మేము ఖచ్చితంగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాత్రి రాత్రి కూలగొట్టే పనులు కొందరు ఆ అదృశ్య వ్యక్తులకు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏంటంటే, దయచేసి మా షాపుల జోలికి రాకండి. అధికారులు ప్రొసీజర్ ఆఫ్ లా ఫాలో అయ్యి ఆ షాపుల్ని ఏ రకంగా ఖాళీ చేపిస్తే మంచిది, ఏ రకంగా వాళ్ళకి మీకన్నా ఎక్కువ తెలిసి ఉంటుంది. మీ అందరం కూడా వాళ్ళు సహకరిస్తాం, అభివృద్ధికి ఎవరు కూడా మేము ఆటంకం కాదు. కానీ ఇప్పుడు రాత్రి రాత్రి ఒక దగ్గర కూలగొట్టంగానే మనకు భయం వేస్తుంది, పక్కింటి వాళ్ళకి ఎట్లైనా భయం వేస్తుంది దాని వెంబడి ఉన్న వాళ్ళకి. సో అదే భయంతో ఇవాళ మేము ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను మరొకసారి అధికారులను, పోలీస్ శాఖ వారిని వేడుకుంటున్నాం.
మా షాపులని, మా కుటుంబాలకు సంబంధించిన ఏదైతే షాపులు అక్కడ ఉన్నాయో వాటిని కొందరు అదృశ్య శక్తులు కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వారి నుంచి మాకు రక్షణ కల్పించండి అని ఈ పోలీస్ శాఖ వారిని మరియు దానికి సంబంధిత అధికారులను ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం. నమస్తే.
అన్న, ఇప్పుడు ఇందులో తీసుకున్నాం. ఇప్పుడు దాని తర్వాత మేము మా బతుకులు మేము బతుకుతున్న సమయంలో ఇప్పుడు మళ్ళా వెడల్పు కార్యక్రమం అని, అభివృద్ధి కార్యక్రమం అని ఒకటి స్టార్ట్ చేశారు. చేస్తే మేము దాన్ని విభేదిస్తలేము. ఎందుకంటే ఇది మేము పుట్టిన ఊరు కాబట్టి, మా ఊరు అభివృద్ధి అవుతుంది అంటే మాకు కూడా చాలా సంతోషం. మన పుట్టిన ఊరు మనకు డెవలప్ అవుతుంది అంటే మేము కూడా సంతోషపడతాం. కాకపోతే ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు తీసేయాలన్నా చేయాలన్నా మేము గత 70 నుంచి అంటే దగ్గర దగ్గర 54 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము అక్కడ. మేము అక్కడనే చెడ్డీలు కట్టుకొని అక్కడనే పతంగులు ఎగరేసుకుంటా చిరగోలు ఆడుకుంటా ఉన్న ఏరియా అది. ఇప్పుడు మిడ్ మానేరు ఉన్నది ఎగ్జాంపుల్. ఆ మానేరు, మిడ్ మానేరు కింద పోయిన గ్రామానికి ఏం చేసిర్రు? గవర్నమెంట్ ఏం చేసింది? వాళ్ళు కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నారని చెప్పి వాళ్ళకు జీవనోపాధి ఇచ్చింది, వాళ్ళకు స్థలాలు ఇచ్చిర్రు, వాళ్ళకు డబ్బులు ఇచ్చిర్రు ఇల్లు కట్టుకోమని. అట్లా వాళ్ళు మొన్న ఒక ఐదారుగురు ఆడోళ్ళు పోయి అక్కడ కండ్లతోని ఏడుస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? మేము పుట్టిన ఊరు, మా ఊరు పోయిందని బాధపడుతున్నారు. వాళ్ళు గవర్నమెంట్ ఎంత సహాయం చేసినప్పటికీ కూడా ఒక బాధ అనేది మనకు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను గవర్నమెంట్ వారిని, అధికారులను, స్థానిక శాసనసభ్యుని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా. ఏమని అడుగుతున్నామంటే, మేము ఇన్నేళ్ల నుంచి మేము ఆడ జీవనోపాధి పొందుతున్నాం కాబట్టి దయచేసి మా కుటుంబాలు రోడ్డు మధ్యలో పడకుండా, మా పిల్లలు ఆగం కాకుండా, చదువు మధ్యలో పిల్లలు ఆగమై మళ్ళా రోడ్ల మీద తిరిగే పరిస్థితి కల్పించకుండా దయచేసి మమ్మల్ని మీరు అర్థం చేసుకొని మాకు రేపు భవిష్యత్తులో మీరు ఏదైనా చేయాలంటే మీకు 100% మేము సహకరిస్తాం. కానీ మా బాధను అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాకున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని మీరు మాకు ఏ విధంగా న్యాయం చేస్తారో ఆ విధంగా న్యాయం చేసి మాకు లీగల్గా, అథెంటిఫిక్గా మీకు ఇది ఇస్తున్నాము, ఇగో ఇది ఉన్నది అని మాకు కాగితం రూపకంగా ఇచ్చి మాకు చూపించినాక స్వచ్ఛందంగా మేమే వెళ్ళిపోవడానికి సిద్ధం. అంతేగాని మధ్యలో మమ్మలను మేము ఇస్తా అన్నాం కదా, మీరు పోండ్రి అని అంటే అది ఎక్కడ ఇస్తారు, ఏమి ఇస్తారు, ఎట్లా ఇస్తారు అనేది విషయం తెలియకుండా మీరు తర్వాత ఈ రోజు ఉండి రేపు మళ్ళీ మీరు ఈ సమయం గడిచినాక మీరు ఉండలేదు అనుకోండి, అధికారులు ఉండలేదు, స్థానిక శాసనసభ్యుడే ఉండడు, రేపు మళ్ళీ వేరేటోళ్ళు వస్తే మేము మా దగ్గర ఆధారం ఏముంటుంది, మేము ఎవరిని అడుగుతాం? ఇప్పుడు మా దగ్గర ఇగో ఇవి ఉన్నది. ఇప్పుడు మేమేం ఏం చూపిస్తున్నాం ఇప్పుడు మీకు? ఇగో ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పట్టా ఉన్నది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పట్టా తర్వాత ఏమున్నది? ఎల్ఆర్ఎస్ కట్టినాం. ఏది మున్సిపల్కు ఆ ల్యాండ్ మీద ఎల్ఆర్ఎస్ కట్టినాం. ఈ ఎల్ఆర్ఎస్ కాగితాలు ఉన్నాయి. ఇంటి పన్ను రెగ్యులర్గా కడుతున్నాం 50 సంవత్సరాల నుంచి. కరెంటు బిల్లు కడుతున్నాం. ఇది మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన ఎల్ఆర్ఎస్, ఇగో ఇది ఓనర్షిప్, మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన ఓనర్షిప్. కాబట్టి దయచేసి మేము ఈ మున్సిపల్ అధికారులను కానీ, ఈ స్థానిక గౌరవనీయులు శాసనసభ్యులు కానీ మేము మొరబెట్టుకునేది ఏంటంటే, ఒక ప్రచారం జరుగుతుంది. ఏమని? ఇవన్నీ ఉన్నా కూడా నడవదయా, రాత్రి రాత్రి వచ్చి కూలగొడతారు, అది ఇది అని ఒక ప్రచారం జరుగుతుంది. అంటే అది వాస్తవంగా మాకు మా వెనుకనే అశోక థియేటర్ అనేది ఉండేది. అది ఒక రోజు రాత్రి 1 గంట సమయంలో కూలగొట్టడం జరిగింది. అది మున్సిపల్ వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు, సింగరేణి వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు. మరి ఎవరు కూలగొట్టారు? ఇప్పుడు ఆ భయం ఆటోమేటిక్గా పక్కోని ఇంట్లో దొంగ పడ్డాడు అంటే మన ఇంట్లో కూడా పడతాడని మనం అలర్ట్ అవుతాం కదా జాగ్రత్తగా. ఈ విషయంలో మేము ఏం చేసినాం, హైకోర్టు వారిని సంప్రదించడం జరిగింది. హైకోర్టు వారు మా మనవిని మేరకు ఆలకించి ఏం చేశారంటే మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారం మేమేమంటున్నామంటే, ఆ ఉత్తర్వుల ప్రకారం మీరు పోదాం, మేము పోదాం, కోర్టు వారిని గౌరవిద్దాం, కోర్టు వారి ఉత్తర్వులు వెలువడే వరకు మనం వేచి చూద్దాం. స్టే ఇచ్చారు గవర్నమెంట్ వారు మనకు, హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు మనకు స్టే ఇచ్చారు. ఆ స్టే ప్రకారము మీరు పోదాము, మేము పోదాం, ఆ గౌరవిద్దాం వాళ్ళని. కాబట్టి దయచేసి ఈ రాత్రి రాత్రి చేసే పని ఏదైనా ఉంటే అది దయచేసి మాకు భయం అవుతుంది. ఆ భయాన్ని ఉద్దేశంగా పెట్టుకొని మేము ఈరోజు అందరం కలిసి ఈ సమావేశంలో, పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడానికి నిర్ణయించుకొని రావడం జరిగింది.